ఘనంగా పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం. శాలిగౌరారం మండలంలోని చిత్తలూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 1995-96 బ్యాచ్ పూర్వ విద్యార్థులు ఆత్మీయ సమ్మేళనం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా తమకు పాఠాలు నేర్పిన ఆనాటి ఉపాధ్యాయులను పూర్వ విద్యార్థులు మేళతాళాలు, చప్పుళ్లతో సాంప్రదాయ పద్ధతిలో సభాస్థలానికి ఆహ్వానించారు. ఉపాధ్యాయులకు పుష్పగుచ్చాలు అందజేస్తూ వేదికపైకి సగౌరవంగా తీసుకెళ్లారు. అనంతరం ఉపాధ్యాయులు మాట్లాడుతూ ఆత్మీయ సమ్మేళనం నిర్వహించడం ఆనందంగా ఉందని తెలిపారు. స్నేహితులందరూ ఆనాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన ఉపాధ్యాయులను విద్యార్థులు శాలువాలు, మెమంటోలతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు కందుల సోమయ్య, సాగర్ రెడ్డి, జగన్మోహన్ రావు, కోడి మల్లయ్య, సత్తయ్య, వీరయ్య, కాసిం, కాసయ్య, నారాయణ రెడ్డి, పూర్వ విద్యార్థులు వాడపల్లి గణేష్, అంబటి రమేష్, బాసాని వెంకన్న, తరాల కిష్టయ్య, చామల సతీష్, ఎర్ర సైదులు, ఎం. రవి, పొన్నాల రమేష్, బొమ్మగాని నాగయ్య, రవీందర్ రెడ్డి, పి చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.